అందరికీ నమస్కారం. అటల్ బిహారీ వాజపేయి గారి జననం పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరిగింది. అంటే మనం వారి శత జయంతిని ఇవాళ మనం అందరం కూడా జరుపుకుంటున్నటువంటి నేపథ్యం. అటల్ బిహారీ వాజపేయి గారు రాజకీయవేత్త కాదు, ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు. వారు సుపరిపాలన అనేటువంటి పదానికి నిజమైన నిర్వచనం పలికినటువంటి గొప్ప నాయకుడు. గ్రామ సడక్ యోజన మాధ్యమంగా గ్రామీణాభివృద్ధి మీద దృష్టి పెడుతూ, అదేవిధంగా సర్వశిక్ష అభియాన్ వంటి కార్యక్రమాలు ప్రవేశపెట్టి మన బిడ్డలకి ఉచిత విద్యని అందిస్తూ విద్యాధికుల్ని చేస్తూ, భారతదేశాన్ని పోఖ్రాన్ న్యూక్లియర్ టెస్ట్ మాధ్యమంగా ఒక గొప్ప శక్తిగా విశ్వ వేదిక మీద వారు ఆవిష్కరిస్తూ, ఇటువంటి అనేక మంచి కార్యక్రమాలు చే చేపడుతూ నిజమైనటువంటి సుపరిపాలన ఎలా ఉంటుందో దేశానికి తెలియజేసినటువంటి ఒక గొప్ప పరిపాలనా దక్షుడు అటల్ బిహారీ వాజపేయి గారు. వారి నుండి స్ఫూర్తి పొందుతూ ఇవాళ నరేంద్ర మోడీ గారు కూడా వారు చూపినటువంటి మార్గంలో నడుస్తూ వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికల్లా అభివృద్ధి చెందినటువంటి భారతదేశాన్ని ఆవిష్కరించాలి అని చెప్పి వారు కూడా పనిచేస్తున్నటువంటి నేపథ్యం. ఇవాళ మనం అందరం కలిసి అటువంటి ఒక గొప్ప మహనీయుడికి, అదేవిధంగా ఒక గొప్ప రాజనీతి అయినటువంటి అటల్ బిహారీ వాజపేయి గారికి మనం అందరం కూడా నివాళులు అర్పిద్దాం. నమస్కారం.